సర్వైకల్ స్పైన్ సర్జరీ అంటే చాలా పెద్ద ఆపరేషన్ లార్జ్ స్కిన్ కట్ లార్జ్ మజిల్ ఇంజరీ అవుతుంది అనుకుంటున్నారా యూ హవ్ ఎ గుడ్ న్యూస్ ఎండోస్కోపిక్ సర్వైకల్ స్పైన్ సర్జరీ ఆల్సో కాల్డ్ యాజ్ హోల్స్ స్పైన్ సర్జరీ ఈజ్ ఏ మినిమల్లీ ఇన్వేసివ్ ప్రొసీజర్ కీ హోల్ స్పైన్ సర్జరీ ఎందుకంటామంటే దీంట్లో మనం ఒక చాలా చిన్న ఎండోస్కోపిక్ కెమెరా అండ్ వెరీ ఫైన్ సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ విచ్ ఆర్ స్పెషల్లీ డిజైన్ దీంతో మనం ఆపరేషన్ కంప్లీట్ చేస్తాం ఇన్స్టెడ్ ఆఫ్ ఓపెనింగ్ అప్ ఎవరింగ్ ఇన్స్టెడ్ ఆఫ్ ఎ బిగ్ వెరీ బిగ్ స్కిన్ స్కిన్ఫాక్ట్ ఇన్స్టెడ్ ఆఫ్ వెరీ లార్జ్ మసిల్ డామేజ్ వి యూజ్ ఏ స్కిన్ ఇన్సెషన్ విచ్ ఇస్ ఆఫ్ ది సైజ్ ఆఫ్ ఏ కీ హోల్ అంటే వన్ సెంటీమీటర్ తక్కువ స్కిన్ ఇన్సెషన్ మజిల్ని ప్రిజర్వ్ చేస్తూ డైరెక్ట్ సోర్స్ ఆఫ్ నర్వ్ ప్రెషర్కి వెళ్ళి నర్వ్ మీద ప్రెషర్ని రిలీజ్ చేస్తా అంటే షార్ట్ కట్లో చెప్పాలి అంటే ఇది వెరీ స్మాల్ ఓపెనింగ్ హై ప్రెసిషన్ మోడర్న్ స్పైన్ సర్జరీ